టిడిపికి ఎంఆర్పిఎస్ మందకృష్ణ అన్న పవన్ కళ్యాణ్ మద్దతు ఇచ్చినారు. ఉమ్, అందరి సహకారం వల్ల టిడిపి గెలిచడం జరిగింది. ఉమ్, జనసేన లీడరు, కడుమూరు గ్రామం. ఆ, ఆంటీ, అదే మా ఇంటి ముందు బాణాలు కాలుస్తున్నాము. ఏదో ఏదో పిల్లలు చూడు, పిల్లలు అంత పవన్ కళ్యాణ్ అభిమానులు పిల్లలు. ఇక్కడ ఎంఆర్పిఎస్ జెండలు పైన. సరే ఆంటీ, ఏంటి అదే మా వదిన చూపిస్తాటవే? మా వదిన, అదే మా వదిన, మా వదిన మెయిన్ లీడరు. ఆ, ఇద్దరు టిడిపి మెయిన్ లీడర్ ఆమె. ఆ. ఏరా పగలలే?